హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో లంచ్ బ్యాగ్ ఎలా కుట్టాలో చాలా సింపుల్గా చూపిస్తాను. కొంచెం మిషన్ టచ్ ఉంటే చాలు, కుట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టొచ్చండి ఈ బ్యాగ్ని. ఈరోజు వీడియోలో పక్కా కొలతలతో చూపిస్తాను. దీనికోసం ఇంట్లో ఏదైనా పెద్దవాళ్ళ కాటన్ ప్యాంట్స్ లేదంటే ఏదైనా దలసరిగా ఉండే క్లాత్ అయినా సరిపోతుందండి. చాలా బాగా కుట్టొచ్చండి. జీరో కాస్ట్లోనే తయారు చేసుకోవచ్చు ఇలా లంచ్ బ్యాగ్ని. దీనికోసం ఏదైనా పాత వాడని కాటన్ ప్యాంట్ని అయితే తీసుకున్నానండి. ఇలా ప్యాంటుని పొడుగుగా పెట్టేసుకొని టేప్తో పొడుగు 30 వచ్చేలా తీసుకోవాలండి. కింద నుండి పై వరకు ఇలా టేప్ పెట్టుకొని కట్ చేసేసుకోవాలండి. 30 ఇంచెస్ పొడుగు కట్ చేసుకున్నాం కదండి. ఇలా చూడండి, ఇలా ప్యాంటు ఒక సైడ్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుంటే వెడల్పు వస్తుంది. చూడండి, ఓపెన్ చేసేసుకుంటే సైడ్ కుట్లు వెడల్పు వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా పెట్టుకుంటే కింద భాగం వచ్చేసి సన్నగా ఉంటుంది కదా, వెడల్పు తగ్గుతుంది. దీనికి మనం ముక్కలు అయితే అతుక్కోవాలండి. వీటికి సమానంగా ముక్కలు సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ చేసేసుకున్నాక చూడండి, పొడుగు వెడల్పు సమానంగా ఉందో లేదని ఒకసారి చెక్ చేసేసుకొని ఇప్పుడు ఒక బియ్యం సంచిని అదే సైజులో కట్ చేసేసుకోవాలండి. దానిపైన మనం లైనింగ్ క్లాత్ కూడా ఒకటి పెట్టుకోవాలి. మొత్తం మూడు జాయింట్ చేసేసుకోవాలండి. చూడండి, లైనింగ్ క్లాత్, ప్యాంట్ క్లాత్, లోపల బియ్యం సంచిని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలతలు చూపిస్తానండి. పొడుగు వచ్చేసి 30 అండి, వెడల్పు వచ్చేసి 19 సరిపోతుంది లంచ్ బ్యాగ్కి. ఇప్పుడు ఈ మూడింటిని జాయింట్ చేసుకోవాలండి. ఈ మూడింటిని నాలుగు వైపులా చుట్టూ కుట్టు వేసేసుకొని అలానే సెంటర్లో కూడా రెండు రెండు కుట్లు వేసుకోవాలండి. నిలువుగా రెండు, అడ్డంగా రెండు, టోటల్గా మధ్యలో ఇలా రెండు కుట్లు వేసుకొని టోటల్గా 4 కుట్లు వేసుకుంటే ఇలా సెంటర్లో కూడా కుట్లు వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుందండి, లూజ్ రాకుండా. ఇప్పుడు పైన జిప్పర్ అయితే అతికించుకుందాము. జిప్పు పెట్టేసి కింద లైనింగ్ పార్ట్ని పెట్టుకొని జిప్పుని పైన పెట్టుకొని అతుక్కోవాలండి. చూడండి, ఇలా చూపిస్తాను. ఇలా లైనింగ్ పీసు పైన జిప్పు పెట్టి ఒక కుట్టు వేసేసుకొని దీన్ని టర్న్ చేసేసుకోవాలండి. టర్న్ చేసేసుకొని మళ్ళీ ఇవి పోగులై రాకుండా లైనింగ్ పార్ట్ని బ్యాక్ సైడ్ తిప్పేసి జిప్పు పైకి వచ్చేలాగా ఇలా నేను చూపించే విధంగా కుట్టు వేసేసుకుంటే మనకి జిప్పు తీసేటప్పుడు పోగులై రాకుండా ఉంటుంది. ఇలా లైనింగ్ పార్ట్ పెట్టుకొని లోపలికి తిప్పేసుకుంటే పోగులై బయటికి కనిపించకుండా ఉంటుందండి. ఇలా జిప్పర్ని అతికించుకేసుకున్నాక ఇప్పుడు చూడండి, వన్ సైడ్ అతికించేసాను కదా, పోగులు లేకుండా కుట్టేసుకున్నాము. నెక్స్ట్ సైడ్స్ కూడా ఇలా చూపించినట్టు ఇలా క్లాత్ను ఫోల్డ్ చేసుకొని జిప్పర్ పైన లైనింగ్ పార్ట్ పెట్టుకొని పైన ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా జిప్పు పైన లైనింగ్ పార్టు, ఈ పార్టు మొత్తం మూడు కలిపి అదే జిప్పు పైన ఇలా జిప్పుని ఇలా తిప్పేసి అతికించుకోవాలండి, కుట్టేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక లైనింగ్ పార్ట్ని మళ్ళీ పోగులు రాకుండా బ్యాక్ సైడ్ అయితే రివర్స్ టర్న్ చేసేసుకొని కుట్టేసేసుకోవాలి ఒక కుట్టు.
ఇలా కుట్టు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పార్ట్ని రెండు సమానంగా అయితే సెంటర్లో ఒక మార్క్ అయితే వేసుకోవాలండి. ఇలా మార్క్ వేసుకున్నాక మనం థ్రెడ్స్ని ఇలా జాయింట్ చేసుకోవడానికి కరెక్ట్గా రెండు సమానంగా రావాలి కాబట్టి సెంటర్లో మార్క్ చేసుకొని ఇలా తాళ్ళను పెట్టేసుకోవాలి. రెండు సమానంగా పెట్టుకొని ఒక రెండు కుట్లు వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసి చూడండి, కుట్లు రెండు సమానంగా ఉందో లేదో ఒకసారి తాళ్ళు రెండు సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు జిప్పర్ని అయితే ఎక్కించేసుకుందాము రన్నర్కి. ఇలా రన్నర్కి జిప్ని ఎక్కించేసుకున్నాక చూసారు కదా, ఇలా ఎక్కించేసుకోవాలి. ఇప్పుడు బ్యాగ్ని టర్న్ చేసేసుకోవాలండి. బ్యాగ్ని లోపల వైపు తిరిగేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసి బ్యాగ్ని ఇలా ఈ విధంగా జిప్పు సెంటర్లోకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు రన్నర్ని మిడిల్ పార్ట్కి కొంచెం ముందుకు లాగేసుకొని ఇటువైపు అటువైపు సైడ్లు అయితే జాయిన్ చేసేసుకోవాలండి. చూడండి, బ్యాగ్ ఫోల్డింగ్ అనేది నేను ఎలా పెట్టుకున్నానో ఇలా సెంటర్లో పెట్టేసుకోవాలండి. సెంటర్లో పెట్టుకొని ఈ జిప్పర్ అనేది సెంటర్కి రావాలి. ఇప్పుడు ఇలా అటు ఇటు కుట్లు వేసేసుకొని జిప్పు కదలకుండా ఉంటుంది. ఇలా కుట్లు వేసేసుకున్నాక ఇలా మన వైపు ఉన్న కుట్టుని 4.5, జిప్పర్ వైపు పొడుగు 3.5 ఇంచెస్ తీసుకోవాలండి. ఇలా నాలుగు వైపులా 4 మార్కులు వేసుకొని పొడుగు 4.5 ఇంచెస్, వెడల్పు 3.5 ఇంచెస్ ఇలా నాలుగు వైపులా మార్కు వేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇలా ఫోల్డింగ్ చూపిస్తాను. ఇలా వచ్చింది కదండి కట్ చేసేసుకొని. ఇప్పుడు ఈ సైడ్లు రెండు వైపులా అతుక్కొని లైనింగ్ పార్ట్ పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకొని టర్న్ చేసేసుకోవాలండి. పీసులు అవి బయటికి రాకుండా ఉంటుంది, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఇలా రెండు వైపులా కుట్టేసుకోవాలండి. ఇలా రెండు కుట్టు వేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. చూడండి, కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాగ్ని ఇలా సెంటర్లో తీసుకొని ఇలా నేను చూపించినట్టు ఇలా సైడ్లు అనేది జాయిన్ చేసేసుకోవాలండి నాలుగు వైపులు. చూసారు కదా, ఇలా పట్టుకొని రెండు వైపులా కట్ చేసి ఉన్నాయి జాయిన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఇటు అటు నాలుగు మూలలా జాయిన్ చేసేసుకొని వీటికి కూడా సేమ్ లైనింగ్ అతికించేసుకుంటే పీస్ అనేది రాకుండా ఉంటుంది. మొత్తం కుట్టేసుకొని ఇప్పుడు బ్యాగ్ని జిప్పర్ ఓపెన్ చేసేసుకొని తిప్పేస్తే చూడండి ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. మనం ఎక్కడ లైనింగ్లు అతుక్కున్నాం కదండి, ఎక్కడ పీస్ లేకుండా ఉంటుంది. బయట కొన్న దానిలాగే ఉంటుంది. చాలా వెడల్పు కూడా వస్తుంది. చూడండి, ఒక బాక్స్ వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయొచ్చు. చాలా సింపుల్గా జీరో కాస్ట్లో లంచ్ బ్యాగ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.